ఐదు సంవత్సరాల పాటు మనందరికీ సేవ చేశాడు మనందరి మంచి కోరాడు ప్రతి కుటుంబానికి అండగా ఉన్నాడు ప్రతి కుటుంబంలో సంతోషాన్ని ఇచ్చాడు ప్రతి అక్కకి చెల్లెకి అన్నగా ఉన్నాడు ప్రతి అవ్వకి తాతకి కొడుకుగా ఉన్నాడు ప్రతి ఊరికి కూడా ఆదర్శ నాయకుడిగా ఉన్నాడు ఐదు సంవత్సరాల పాటు పరిపాలన అంటే ఈవిధంగా ముఖ్యమంత్రి అంటే ఎట్లా ఉంటాడా ముఖ్యమంత్రి బటన్ నొక్కడం ఏంటి అక్క చెల్లెముల అకౌంట్లోకి డబ్బులు రావడం ఏంటి ముఖ్యమంత్రి యాభై ఏళ్లకు అరవై ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టడం ఏంటి కంటికి రెప్పలాగా మనల్ని చూసుకోవడం ఏంటి ఇంత ప్రేమ అభిమానంతో పరిపాలన చేసిన మన జగనన్నా ఎప్పుడైనా మనం చూసామా ఏ రోజైనా మనం చూసామా మన పిల్లలు చదువుకోవడం ఏంటి ఆయన అమ్మాయి అకౌంట్లో డబ్బులు ఇవ్వటం ఏంటి నలభై ఐదు సంవత్సరాలు దాటం ఏంటి అక్కడికి ఆయన చేయుత డబ్బులు ఇవ్వడం ఏంటి అక్క అక్కచేలమైన రుణాలు మాఫీ చేయటం ఏంటి నాలుగు విడతల్లో బటన్ నొక్కడం ఏంటి రైతులు రైతులు వ్యవసాయం చేసుకోవడం ఏంటి పంట రుణాలు ఇవ్వటం పంట పెట్టుబడి ఫస్ట్ ఏంటి రావడం ఏంటి పలుపు ఎప్పుడు కొడతారా అవ్వ తాతలు ఎదురు చూసి ఆ వాలంటరీ చిన్నారి తలుపు తట్టి కోడి కూయక ముందే సూర్యుడు ఉదయించక ముందే అవ్వ చేతుల్లోనో అమ్మ చేతుల్లోనో పెన్షన్ తీసుకొచ్చి మూడు పెట్టడం ఏంటి రేషన్ ఇంటికి రావడం ఏంటి సచివాలయాలు కట్టడం ఏంటి ఆ సచివాలయంలో ఉద్యోగాలు నియమించడం ఏంటి ఇళ్ల స్థలాలు లేని అక్క చెల్లెమరికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఎక్కడమే కాదు ఇళ్ళు కట్టించే కార్యక్రమాలు చేయటం ఏంటి ఇన్ని చేసే ముఖ్యమంత్రి ఎప్పుడన్నా చూసావా ఎప్పుడన్నా చూసావా జగన్ అన్న కన్నా ముందు జగన్ అన్న కన్నా ముందు ముఖ్యమంత్రిగా పనిచేసింది ఎవరు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడే ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు బదులు అమ్మఒడి వాళ్ళన్న ఆలోచన వచ్చిందా వచ్చిందా సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు చంద్రబాబు నాయుడు నలభై ఐదు సంవత్సరాలు దాటిన అక్కలకి చేయుత డబ్బులు ఇవ్వాలన్న ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా వచ్చిందాకరా అక్క చెల్లెములకి రుణాలు మాఫీ చేసి నాలుగు విడతలు ఇవ్వాలి చంద్రబాబు నాయుడు మధ్యలో ఎప్పుడన్నా వచ్చిందా పార్టీ నెలా పెన్షన్ తీసుకొచ్చి ఇంట్లో అవచేతుల్లోనో అమ్మ చేతుల్లోనో పెట్టాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడు ఎప్పుడన్నా వచ్చిందా రేషన్ ఇంటికి పంపించాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడు వచ్చిందా ఇళ్ల అక్క స్థలాలు ఇవ్వాలా ఇల్లు కట్టించాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడు వచ్చిందా ఎప్పుడు ఏది రాని చంద్రబాబు నాయుడు చేత కాని చంద్రబాబు నాయుడు చావలేని చంద్రబాబు నాయుడు ఈ రోజంట జగనన్న దించేస్తాడంట ఎందుకు ఎందుకు చంద్రబాబు నాయుడు చేత కాదు మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎవరితో పొత్తు పెట్టుకున్నాడు ఎవరితో పొత్తు పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ పెట్టుకున్నాడు మళ్ళీ ఏళ్ళిద్దరు కాకుండా ఇంకొకరితో పొత్తు పెట్టుకున్నాడు ఎవరితో ఢిల్లీ పోయాడు ఢిల్లీ పోయి బిజెపి మోడీతో పొత్తు పెట్టుకున్నాడు ముగ్గురు కలిసి అంట జగనన్న ఓడిస్తారంట ఒకే ఒక్కరు జగనన్నని ఓడించడం సాధ్యమా సాధ్యమా చంద్రబాబు నాయుడు బాబు వల్ల అవుతా పవన్ కళ్యాణ్ బాబు వల్ల అవుతా బిజెపి బాబు వల్ల అవుతా సేమ్ సింగిల్ గానే పోరాడతాడు సింగిల్ గానే ముఖ్యమంత్రి అవుతాడు అవునా కదా అవునా కదా ఈరోజు ఇన్ని మంచి పనులు చేసే జగన్ అన్న దించేటువంటి జగన్ అన్న ఓడించడం అంటే ఎవరిని ఓడించడం మనల్ని ఓడించడం అవునా కదా అవునా కదా చంద్రబాబు నాయుడు అంటాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పప్పు బెల్లా పంచేస్తున్నాడు అమ్మ లోకేతున్నాడు అమ్మఒడిస్తున్నాడు చేయొత్తి రైతు భరోసా ఇస్తున్నాడు పెన్షన్ ఇంటికి పంపిస్తున్నాడు రేషన్ ఇంటికి పంపిస్తున్నాడు ఇళ్ల స్థలాలు అక్క గెలు ఇళ్ళ స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాడు అని చెప్పి తెగ ఏడుతున్నాడేం కావాలంటే కావాలంటే అమరావతిలో మాత్రం అంట అద్దాల మేడలు కడతాడంట ఎవడ కావాలి అద్దాల మేడలో లో అద్దాల మేడలు కాదు అన్న కట్టించే జగనన్న కావాలా కావాలా యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్లు పెట్టి కంటికి రెప్పలా చూసుకునే జగనన్న అన్న కావాలా సచివాలయం పెట్టి పది మందిలో పన్నెండు మంది ఉద్యోగస్తులు పెట్టి మన ఊరిని చూసుకునే జగనన్న అన్న కావాలా కావాలా వద్దా ఇంటింటికి డాక్టర్ని పంపించి మన ఆరోగ్య